నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
స్వర్గీయ మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు జి గడ్డన గారి ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా మా అమ్మా నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు ముప్పై మంది నిరుపేదలకు దుస్తుల పంపిణీ. పేదల పెన్నిది ముధోల్ ముద్దుబిడ్డ ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు జి గడ్డన్న కాకా గారి ఇరవై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు మా అమ్మా నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా భైంసా చుట్టుపక్కలలో గల దాదాపు ముప్పై మంది నిరుపేదలకు, అభాగ్యులకు నూతన దుస్తులను మా అమ్మా నాన్న ఫౌండేషన్ చైర్మన్ ఎం ఆంజనేయులు అందజేయడం జరిగింది.
ఈరోజు మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ముధోల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు క్రీస్తు శేషులు శ్రీ గడ్డెన్న గారి వర్ధంతి సందర్భంగా మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు ముప్పై మందికి దుస్తుల పంపిణీ చేయడం జరిగింది. వారు మన ముధోల్ నియోజకవర్గంగా కాకుండా రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు కాబట్టి వారి జ్ఞాపకార్థం ఈరోజు మా అమ్మ నాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఫోటోకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారి కుమారుడు కూడా నియోజకవర్గానికి ఎంతో సేవ చేస్తున్నారు కాబట్టి వారి జ్ఞాపకార్థం విఠలరెడ్డి సారీ గడ్డెన గారి జ్ఞాపకార్థం ఈరోజు నిరుపేదలైన వీరికి ఓ దాదాపు ఒక ముప్పై మందికి దుస్తుల పంపిణీ చేయడం జరిగింది.